NT స్కాన్ అంటే ఏంటిది? ఈ టెస్ట్ ఎందువల్ల చేస్తారు? ఏమైనా నొప్పిగా ఉంటుందా? ఈ టెస్ట్ చేయకపోతే ఏం ప్రాబ్లం అవుతుంది?
ఈ టెస్ట్ చేయకపోతే ప్రమాదం కాదు, కానీ మనకి ఇన్ఫర్మేషన్ అబౌట్ the risk ఇది మనం మిస్.
హలో డాక్టర్ శిల్ప, ఎలా ఉన్నారు మీరు?
బాగున్నాను డాక్టర్ సురభి గారు, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. కొన్ని డౌట్స్ ఉన్నాయి నాకు NT స్కాన్ గురించి, అడగొచ్చా? క్లియర్ చేస్తారా మీరు?
అడగండి. అడగండి, అడగండి.
ఓకే, NT స్కాన్ అంటే ఏంటిది?
NT స్కాన్ అంటే బేబీ నెక్ వెనకాల క్లియర్ ఏరియాని మెజర్ చేస్తారు. దీన్ని మనం న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ అంటాం.
NT స్కాన్ ఫుల్ ఫామ్ ఏంటిది?
NT స్కాన్ ఫుల్ ఫామ్ అంటే nuchal translucency scan.
NT స్కాన్ ఎప్పుడు చేస్తారు?
NT scan 11 to 13 weeks of pregnancy అప్పుడు చేస్తారు.
ఎవరు ఈ స్కాన్ చేస్తారు?
ఈ స్కాన్ ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్ట్ చేస్తే better, because they have a better understanding baby గురించి.
ఈ టెస్ట్ ఎందువల్ల చేస్తారు?
ఈ టెస్ట్ ప్రతి ప్రెగ్నెంట్ పేషెంట్ చేస్తే బెటరు. ఈ test risk of chromosomal abnormalities ఉన్నదా లేదా అని చెప్తారు.
ఏం ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది NT స్కాన్ ద్వారా?
మనకి రిస్క్ ఆఫ్ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్తో పాటు నేజల్ బోన్ అంటే నోస్ బోన్ ఉందా లేదా, ప్లస్ స్ట్రక్చర్ వైజ్ బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా లేదా అని మనకి అడిషనల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఈ స్కాన్తోని.
ఏమైనా నొప్పిగా ఉంటుందా?
ఏం నొప్పిగా ఉండదండి. అబ్డామినల్ స్కాన్ ఏం నొప్పిగా అసలు ఉండదు.
ఏమైనా స్పెషల్ ప్రిపరేషన్ చేయాలా దీని గురించి?
ఏం స్పెషల్ ప్రిపరేషన్ అవసరం లేదు. కంఫర్టబుల్ క్లోతింగ్ పేషెంట్స్కి చెప్పాలి, వేసుకొని రమ్మని చెప్పాలి. మనం అబ్డామినల్ స్కాన్ చేస్తాం.
ఏమైనా ఫాస్టింగ్ చేయాలా దీనికి?
నో, అస్సలు ఫాస్టింగ్ చేయొద్దండి. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి మంచిగా బ్రేక్ఫాస్ట్ తినేసి రమ్మంటాము, so that they are comfortable during the scan.
ఈ టెస్ట్ చేయకపోతే ఏం ప్రాబ్లం అవుతుంది?
ఈ టెస్ట్ మనం అస్సలు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే థర్డ్ మంత్లో బేబీకి ప్రాబ్లం ఉన్నదా లేదా అని క్లారిటీగా తెలుస్తుంది.
ఈ టెస్ట్ చేయకపోతే ఏమైనా ప్రమాదమా?
ఈ టెస్ట్ చేయకపోతే ప్రమాదం కాదు, కానీ మనకి information about the risk, chromosomal risk ఉందా బేబీకి, జెనెటిక్ రిస్క్ ఉందా బేబీకి, ఇది మనం మిస్ అవుతాము.
ఇప్పుడు ఈ స్కాన్ గురించి మేము ఏమైనా హిస్టరీ ఇవ్వాలా?
అవునండి, పేషెంట్స్కి చెప్పాలి డాక్టర్ సురభి గారు that they have to share the information about their medical history.
జెనెటిక్ హిస్టరీ అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏమైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అని వాళ్ళ హిస్టరీ షేర్ చేస్తే వాళ్ళకి ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్ట్కి, రిస్క్ అసెస్మెంట్కి హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు NT స్కాన్లో ప్రాబ్లం వస్తే ఏం చేయాలా?
NT స్కాన్లో మనకి ప్రాబ్లం వస్తే we advise advance testing అండి. సో డాక్టర్ అది చూసి, ఏం ప్రాబ్లమ్ అని చూసి అడ్వాన్స్ టెస్ట్ సజెస్ట్ చేస్తారు. ఏ టైంలో అడ్వాన్స్ టెస్ట్ చేయాలని కూడా చెప్తారు.
Thank you doctor శిల్ప గారు, చాలా హెల్ప్ చేశారు. అన్ని డౌట్స్ క్లియర్ అయింది. It's very helpful. Thank you so much.
Thank you.